అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
దుమ్ము కదా.
మేమైతే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాం. మా ఆయన డ్యూటీ నుంచి అంటే చాలా లేట్ వచ్చారు, అందుకే మాకైతే ఇంక టైం అయితే సెట్ కాలేదు, అందుకే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాం. మేమైతే బన్ ప్యాకెట్ ఆల్రెడీ ఇంట్లోనే ఉంది. హాఫ్ బన్ ప్యాకెట్ కట్ చేసినాము. దాంట్లో షుగర్ అయితే వేస్తున్నాము. షుగర్ అయితే వేసినాం. షుగర్ వేసేసినాం.
వస్తున్నా.
బట్ బటర్ చాక్లెట్ అదైతే బటర్ చాక్లెట్ అదైతే పౌడరు హాఫ్ ప్యాకెట్ అయితే దాంట్లోకి అయితే వేస్తాం.
బొమ్మ
కేక్ అయితే బ్రౌన్ కలర్ అయితే వస్తుంది అది వేస్తే.
లేకపోతే గేమ్ గేమ్ వస్తుంది.
నాకు బ్రౌన్ కలర్ అయితే చాలా ఇష్టము. మిక్స్ అయితే పడుతున్నాయి ఇప్పుడైతే. మిక్స్ అయితే పడుతున్నాం. ఫస్ట్ టైం అయితే చేస్తున్నాము మేమైతే. ఎప్పుడు బయటే తెచ్చుకునే వాళ్ళం, ఈసారి అయితే సెట్ కాలేదు, ఇంట్లో చేసుకుంటున్నాం ఫస్ట్ టైం. దాంట్లోకి అయితే ఎగ్ వేస్తున్నాడు మా ఆయన అయితే. ఎగ్ అయితే వేసినాం. ఎగ్ వేసుకున్న తర్వాత పాలైతే వేసినాం. మళ్ళీ చిక్కటి పాలు మూత పెట్టేసి మిక్స్ పట్టుకోవాలి. మళ్ళీ ఇదైతే చక్కెర పాకం అండి. ఇదైతే చక్కెర పాకం పట్టాలి. జిగుటుగా కొద్దిగా చక్కెర పాకం ఇట్లా చేతితో చూడాలి, పాకం అయినట్లు అయితే చేయి ఇట్లా అతుక్కుంటే పాకం అయినట్లు. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాడు ఆయన అయితే. పాకం అయి చిక్కగా అయిన తర్వాత పాకం అయి పాకం అవుతుంది. పాకం అయిన తర్వాత ఆ బ్రష్తో అయితే పాకాన్ని కొద్దిగా తీసుకొని ఇట్లా మొత్తం దాంట్లో బౌల్ మొత్తం అనాలి. తర్వాత పాకాన్ని అయితే దాంట్లోకి వేయాలి. మేమైతే కేక్ కోసం అయితే అది తీసుకొచ్చాము. లవ్ లవ్ షేప్ది అయితే కేక్ లవ్ షేప్ మాదిరిగా వస్తే మంచిగా ఉంటుంది అన్నట్లు మేమైతే తీసుకొచ్చాము. ఆ పాకం అయితే దాంట్లోకి అయితే వేసినాము. బౌల్లో అయితే వాటర్ వేసినాము. వాటర్ కొద్దిగా వేడి వేడి కావాలి. ఓవెన్ అంటే తొందర అవుతుందండి. ఓవెన్ అయితే మా ఇంట్లో లేదు కదా, ఉన్న దాంట్లో అయితే మేమైతే అడ్జస్ట్ అవుతున్నాం. స్టాండ్ అండి అదైతే స్టాండ్ అయితే స్టాండ్ స్టాండ్ పెట్టినాం. దాంట్లో అయితే వాటర్ కొద్దిగా కొద్దిగా వేసినాం. వాటర్ అయితే స్టాండ్ పెట్టినాం. ఇప్పుడు చక్కెర పాకంలోకి ఇందాక మిక్సీ పట్టినాం కదా బన్ను ప్యాకెట్ది, అదైతే దాంట్లోకి అయితే వేసినాము. వేసేసి స్టాండ్ పైన అయితే అట్లా ఉంచాలి. ఓవెన్ ఉంటే చాలా తొందరగా అవుతుందండి, ఉన్న వాళ్ళకైతే తొందర అవుతుంది, మాకైతే లేదు కదా. సర్లే ఇంకా దాంట్లో ఉన్న దాంట్లో అయితే అడ్జస్ట్ అవుతున్నాం. మంచిగా కనిపిస్తుంది ఇప్పుడైతే.
మూత పెట్టేసుకోవాలి కొద్దిగా. అది చాలాసేపు మంచిగా చాలాసేపు అట్లా ఉండాలండి. హాఫ్ అన్ అవర్ దాకా అట్లా ఉండాలి, అట్లా ఉంచాలి మూత పెట్టి. చికెన్ ఫ్రై అయితే ఒక పక్క అయితే పెట్టినా మేమైతే చికెన్ ఫ్రై గురించి చేసుకుంటున్నాం. ఆల్రెడీ చపాతీ చేశాను. స్పూన్తో కానీ అట్లా చూడాలి. అయితే చూసినామంటే స్పూన్కి అయితే అంటలేదు, అందుకే ఇంకా అయినట్లు అర్థం. అదైతే ఇంకా అయినట్లు ఇంక పక్కకైతే తీసినాము. చాక్లెట్ అయితే పైన అయితే వేస్తున్నాము. చాక్లెట్ క్రీమ్ అయితే పైన అయితే వేస్తున్నాము. అది ఫ్లేవర్ కోసం అండి, చాలా బాగుంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకుంటారు, లేక వాళ్ళు లేదు కానీ వేస్తేనే మంచిగా ఉంటుంది. బయట చేసిన దానిలాగా మాదిరిగానే ఉంటుంది మేము అది వేస్తే అయితే. బ్రౌన్ కలర్ అయితే ఇష్టం అండి నాకైతే. బ్రౌన్ కలర్ చాక్లెట్ కేక్ అంటే నాకు ఇష్టము, అందుకే దాన్ని అయితే వేసినాడు మా ఆయన అయితే. చాలాసేపు అయింది పిల్లల్ని చూపిస్తున్నారు, బాగా అంటున్నారు పిల్లలు అయితే. చికెన్ ఫ్రై అండి ఇదైతే. హ్యాపీ న్యూ ఇయర్ అని మా అయితే నాకైతే చికెన్ ముక్క అయితే నోట్లో అయితే పెడుతున్నారండి. పెట్టు ఇంకా అంటున్నా నేనైతే. Thank you అని చెప్తున్నా నేనైతే. నేనైతే మళ్ళీ మా ఆయనకైతే పెట్టాలి, పెడుతున్నా. అబ్బా వేడిగా ఉంది కదా మున్నా అంటున్నా, ఊగుతున్నా. పర్లేదు పెట్టు అంటున్నాడు. నేనైతే పెట్టినాను. ఆ ఒక వేడిగా ఉంది రాదా అంటున్నాడు. హ్యాపీ న్యూ ఇయర్ అయితే చెప్పినాడు అందరికీ, మా ఫాలోవర్స్ అందరికీ, మా ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ సంవత్సరం అయితే మీకు అందరికీ అనుకున్నవన్నీ ఖచ్చితంగా నెరవేరాలి అని దేవుని అయితే మనస్ఫూర్తిగా అయితే నేనైతే కోరుకుంటున్నా. అటువైపు చూసినాం కదా, గొడవ పడుతుంటే చూసినాను నేనైతే అటువైపు. మా ఆయన అదే పనైనా అంటున్నాడు. నేనైతే రైస్ పెట్టినానండి ఇప్పుడైతే. చపాతీ ఆల్రెడీ చేసేసాను, రైస్ పెట్టిన. అట్లా తినడం నాకైతే అలవాటు అండి, అది మంచి అలవాటు కాదు కానీ నాకైతే అలవాటు. మొత్తానికైతే ఇంకా కొంతసేపు అట్లా ఉంచినామండి, మంచిగా అనిపిస్తుంది కేక్ అయితే. మా పిల్లలకి అయితే కట్ చేసిన ఇప్పుడు మా పిల్లలు ఒకటే అడుగుతున్నాడు జనరల్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్ అని అయితే చెప్తున్నాను. మా ఫాలోవర్స్ అందరికీ, మా ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మా పిల్లలకి అయితే పెట్టినాను, సూపర్గా ఉంది అంటున్నాడు వాడైతే. చాలా బాగుందండి, నోట్లో పెడితేనే కరిగిపోతుంది. ఇంత టేస్ట్ వస్తుంది అనుకోలేదు నేనైతే, చాలా మంచిగా వచ్చింది. చికెన్ ఫ్రై కేక్ అయిపోయింది, చికెన్ ఫ్రై అండి. కొద్దిగా చాలా లేట్ అయింది ఈరోజు అయితే.